ఎంత ఉంది ఈ ఊర్లో?
Three point four sir.
కరెక్ట్గా కరెక్ట్గా తీసుకొని ఏమ్మా బాగున్నారా? రండి లోపల రండి, రా కూర్చోండి. రమ్మా, నీ పేరేంటమ్మా?
రుద్రం సార్.
రుద్రమ్మ. రా. ఎంతమంది పిల్లలు?
ఇద్దరు కొడుకులు సార్.
ఇద్దరు
ఇద్దరు ఆడ ఆడపిల్లలు.
ఇద్దరు కొడుకులు, ఇద్దరు ఆడపిల్లలు. ఇద్దరికి పెళ్లి చేస్తావా?
వాళ్ళిద్దరు చేసినారు సార్.
ముగ్గురికి అయింది.
వీళ్ళకి చేసినాను.
నాకు లేదు సార్.
ఇంకా నువ్వు పెళ్లి చేసుకోలేదు.
లేదు సార్.
లేదు సార్.
అందుకే ఇప్పుడు నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇస్తున్నాం కదా, ఉపయోగమేనా నీకు?
వచ్చినారు సార్.
ఎట్లా ఉపయోగం? అవును చెప్పని నీకు ఏ నీ అభిప్రాయం ఏంటి?
సా సార్ నాకు
మూడు ఒకప్పటి నుంచి మూడు వేల నుంచి నాలుగు వేలు ఇచ్చామమ్మా.
ఇచ్చినారు సార్.
ఒకప్పుడు నేనే ఉన్నప్పుడు రెండు వందల నుంచి రెండు వేలు చేశాను, మళ్ళీ ఇప్పుడు మూడు వేల నుంచి నాలుగు వేలు చేశాను.
చేశారు సార్.
నీకు దీనివల్ల ఎంతవరకు వెసులుబాటు వస్తుంది?
ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అంటే వచ్చినారు సార్. నాకు పింఛన్ వస్తుంది, అందుకని ముందు లేదు. ఇప్పుడు పై పైన సంవత్సరం మూడు వేలు తీసుకుంటుంటే ఇప్పుడు నువ్వు వచ్చినాక నాలుగు నాలుగు వేల రూపాయలు తీసుకుంటాను సార్.
నువ్వు వీళ్ళిద్దరూ కూలికి పోయి కొంత డబ్బులు వస్తుంది, ఇదంతా కలిపి పెట్టుకుంటారా ఖర్చులకై?
పెట్టుకుంటాను, ఖర్చులు పెట్టుకుంటాను.
వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలి కదా నువ్వు.
చేయాలి సార్. మరి అదే పెండ్లి చేయను ఒక అయ్యప్ప, నాకు ఇల్లు కావాలి అని ఒక అయ్యప్ప అంటాడు. ఇద్దరు అడుగుతున్నారు సార్.
ఈయనకి పెళ్ళి అయింది సార్. ఈయనకి ఈయన భార్య ఇల్లు కావాలని, ఇది వేరే కాపురం పెట్టాలని ఇదే అనుకుంటున్నాను.
ఇప్పుడు ఇల్లు లేదా? ఇప్పుడు
లేదు సార్.
లేదు సార్.
ఇప్పుడు ఇల్లు కట్టిస్తే కట్ట ఇంటి జాగా ఉందా?
ఉంది సార్, పక్కలో ఉంది సార్,
పక్కన
ఎక్కడుందమ్మా?
ఇక్కడే సార్.
ఈ పక్కనే సార్, పక్కనే
అక్కడే కట్టుకుంటారు ఇల్లు కట్టిస్తే?
ప్లేస్ ఉంది సార్.
ప్లేస్.
ఈ ప్లేస్ ఉంది సార్, ఇక్కడ దీని పక్కనే ఉంది సార్.
దాని పక్కనే
ఒక కొడుకుకి ఒక ఇల్లు అడుగుతున్నారు సార్.
ఇచ్చేసేయండి.
అలాగే సార్.
నాకు ఇంకా రెండు గొర్రెలు కూడా ఇస్తే
గొర్రెలు పెట్టిస్తాము, మేపుకుంటారా?
సార్.
మేపుకుంటాం.
ఏమా?
పట్టుకోమ్మా. ఓకే అమ్మా, నేను గొర్రెలు పట్టిస్తాను, ఇల్లు కట్టిస్తాం.
టీ టీ చేస్తాను సార్.
టీ తాగండి సార్.
ఇప్పుడు పర్లే పర్లే రామ్మా, మళ్ళీ ఇంకా వెళ్తాం
అమ్మ ఆడ తాగుతారులే, ఆ ఇంటికాడ తాగుతారులే.
ఏ తాగండి
కదా, రా రామ్మా.
ఆడ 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 సార్ దగ్గరికి వెళ్ళు.
మళ్ళీ మీటింగ్ రండి, ముగ్గురు రండి, ముగ్గురు రండి. ఇట్రా, నువ్వు ఈ పక్కరా. ఓకే అమ్మా, ఓకే బాబు.
సరే
ఏదో ఒక పని చేయాలా మీరు, గమ్మునుంటే ఎట్లా?
చేస్తాం చేస్తాం.
లైఫ్లో జీవితంలో సెటిల్ కావాలి కదా.
కావాలి సార్. మరి ఏం సార్ సార్ చేస్తాం, లేదు ట్రై చేస్తాం సార్.
అవునమ్మా, ఏదో ఒకటి ట్రై చేయాలి కదా.
పోయి పని పోయినా కానీ నాలుగు వేల రూపాయలు వస్తుంది సార్. ఏమి ఇంటి ఖర్చులకే అయ్యలేదు సార్ అది.
కాదమ్మా, సారు సహకరిస్తారు, సారు సాయం చేస్తున్నారు.
అవును అవును
మేము కూడా చేస్తాం కానీ
చేస్తాను
మీరు బాగుపడాల సార్ అనేది, మీరు కూడా
మీరు కూడా చేసుకోవాలి, బాగుపడాలి,
చేసుకుంటాం
కష్టపడాల.
చేసుకుంటాం సార్,
బాగుపడాలి.
చేసుకుంటాం సార్.
చేసుకుంటాం.
ఓకే అమ్మా, నేను మాట్లాడతాను, చేపిస్తాను.
Thanks
సరే ఓకేలే సార్.
ఓకే, నువ్వు
thanks sir.
Twenty unit one unit of sheep sir and house sir.
గొర్రెలు ఎన్ని వస్తాయి?
Twenty sir.
Twenty.
Yes,
Okay, అది ఇమ్మీడియట్గా లాంచ్ చేయండి.
అలాగే సార్.
అంటే ఇక్కడ ఇల్లు కూడా కట్టించారు, కట్టించేసి ఇల్లు
ఈ ఈ స్థలంలో కట్టిస్తాం. కాకపోయినా ఫిఫ్టీన్ ఏకర్స్ ఆఫ్ గ్రామ కంఠం ఉంది సార్ ఈ దాంట్లో.
ఇక్కడ కట్టించేయండి, వాడికి ఇక్కడే కావాలంటే.
అలాగే సార్, రైట్ సార్.
ఎటు వెళ్ళాలి? ఏమ్మా బాగున్నారా? చదువుకుంటున్నారా? స్కూల్ పోతున్నారా? ఎక్కడ స్కూల్ మీది? నువ్వేం చదువుతావమ్మా? నువ్వమ్మా
ముందుకు
నువ్వేం చదువుతావమ్మా? ఐదో క్లాస్.
చిన్నగా ఉన్నావు.
ఓకే,
చంద్రన్న, మీకు టీవీలో చూసినాం కానీ డైరెక్ట్ గా చూడలేదు చంద్రన్న. మీ దగ్గర ఫోటో దిగల్లా.
thank you అమ్మా, thank you అమ్మా. ఇటు రండి అందరూ ఒకసారి రండి. మళ్ళీ మీకు మాట్లాడి ఈ పక్క ఈ పక్క
ఇలా తిరిగి అట్లా తిరిగి ఇట్లా తిరిగి ఓకే రైట్.
రండి, అటు తిరగండి అమ్మా,
అంతా ఇట్లా తిరిగి ఇట్లా తిరిగి ఇట్లా తిరిగి ఇట్లా తిరిగి అటువైపు చూడండి, అటు చూడు.
కూర్చో.
ఓకే.
రండి. ఓకే అమ్మా, ఏది ఇంటి జాగాకమ్మా ఇస్తారు, ఇప్పుడు ఇస్తారు.
ఇలా రమ్మ,
ఈ అమ్మాయి పేరు రాసుకొని ఇంటి జాగా చేద్దాం.
Yes yes
రాజం సార్, నాకు
అలా
నాకెవరు లేరు సార్, నువ్వు తప్ప
లేదు లేదు, తీసుకొని
ఈ పల్లెలో మేము సర్వే చేశాం సార్.
నాకు స్థలం లేదు, ఏం లేదు సార్. బాడిగ ఇట్లా భయపడతాం సార్.
నూట అరవై మూడు మంది హౌస్ అడిగారు సార్.
అది ఈ అమ్మాయి పేరు ఇంటి గురించి సర్వే చేశారు, ఆన్లైన్లో ఉండాలి.
ఎస్
ఏమీ లేదు సార్.
ఆన్లైన్లో ట్రంక్ ఈ అమ్మాయి ఒకటే ఇది అవుతుంది, తనకి ఏం చేయాలి?
ఈ పాదం పెట్టుకుంటాను సార్.
లేదా అవసరం
మామూలుగా గుట్లలో ఉండదు సార్, ఆడ గుట్లలో ఉండి వేసుకున్నాం పదహారు.
ఏది కట్టేయమంటాం, ఇళ్ళని కట్టిస్తాను, ఇచ్చారు, నీకు శాంక్షన్ చేస్తాను.
ఇల్లు అక్కడ ఆ పాతలో.
వచ్చినా కూడా
నేను మీటింగ్లో చెప్తారమ్మా, చేపిస్తాను రండి. మీటింగ్ రండి, చేపిస్తాను. ఓకే అమ్మా,
ఏం లేదు సార్, మేము నలుగురు అమ్మాయి సార్. తండ్రి తప్ప ఇంకెవరు ఏం ఆధారం లేదు సార్.
చెప్తాను, ఏం చేయాలో చెప్తాను మరి. ఏం చేయాలి? అదే ఓకే అమ్మా, చెప్తారమ్మా.
వెనక్కి రండి.
ఉందా నాకు తెలియవచ్చు.
త్వరగా రా, త్వరగా రా.
నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా అందరికీ. నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా. నమస్తే. నమస్కారం అమ్మా. నీ పేరేంటమ్మా?
భాగ్యం సార్.
భాగ్యమ్మ.
అమ్మ నాయన నమస్తే సార్.
నువ్వు రామ్మా, ఇట్రా. వాళ్ళ అమ్మ సార్
నమస్తే సార్.
ఇట్రామ్మా, ఇట్రా ఇట్రా ఇట్రా.
సార్ దగ్గరికి రా. రామ్మా, పర్లేదు రా.
ఉండు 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 ఉండులే ఉండులే సార్, ఉండులే సార్.
పైన కూర్చోగలుగుతావా? కూర్చోబెట్టు, కూర్చోబెట్టు.
కాదు కాదు, కూర్చోబెట్ట, కూర్చో, కూర్చోమ్మా, నిదానంగా కూర్చోమ్మా.
లే లే
వేయలేదు సార్.
ఇబ్బందిగా ఉందిలే సార్, వద్దులే సార్.
కాదు కాదు, పర్లేదు పర్లేదులేమ్మా.
కదా, అమ్మాయి కూర్చోలేదంటే ఇబ్బంది ఉందంటుంది, చూడండి కొంచెం.
రైట్.
ఓకే అమ్మా, పర్లేదు ఇప్పుడు.
పర్వాలేదు సార్.
మొత్తం మీ ఇంట్లో తొమ్మిది మంది ఉన్నారమ్మా.
అవును సార్.
మీరు, మీ నాన్న, మీ అమ్మ,
అమ్మ నాయన తమ్ముళ్ళు, తమ్ముని భార్యలు, ఇద్దరు తమ్ముని భార్య.
ఇద్దరు ఇద్దరు తమ్ముళ్ళ, వాళ్ళిద్దరు పెళ్ళిళ్ళు అయిందా?
అవును సార్.
అచ్చా, ఒక వాళ్ళకు ఒక అబ్బాయా,
అవును సార్. అమ్మాయి.
ఒక అమ్మాయి.
అవును సార్.
భూమి ఏమీ లేదా?
ఉంది సార్, ఒక ఐదు ఎకరాలు.
ఐదు ఎకరాలు ఉందా? ఎక్కడుంది?
కొండ.
ఏం చేస్తారు దాంట్లో?
పత్తి శనక్కాయ వేసాం సార్.
ఇది కందేసింది.
కందేశారా? ఏమాత్రం వస్తుంది కందేస్తే?
సార్, ఎకరాకు రెండు క్వింటాలు, మూడు క్వింటాలు. బాగా భూమి భూమి సుమారు. ల్యాండ్. నువ్వు చెప్పేదో సార్ చెప్పాలంటే కదా.
ఏంటమ్మా ఏంటి చెప్పు.
ఏం లేదు సార్, బాగున్నాం సార్. నువ్వు వచ్చినప్పటి నుంచి మంచిగా అయింది. ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పింఛను పదహైదు వేలు వస్తుంది సార్ పాపకి. బాగానే ఉన్నాం సార్.
నాయనకి నాలుగు వేలు వస్తుంది సార్.
నా మా ఆయనకు నాలుగు వేలు
అదేమ్మా. గుడ్.
ఇల్లు ఎవరు ఇచ్చిండేదే?
సార్.
సార్.
అది చెప్పదు కదా.
సార్ ఇచ్చిన
ఇది మీరు వచ్చినప్పుడు అప్పుడు ఇరవై ఏళ్ళ కింద మీరు
ఇరవై ఏళ్ళ కిందట
ఇరవై కింద.
ఇచ్చారు సార్ పెద్ద కొడుక్కి. మంచిగా ఉంది సార్.
అదేమ్మా, గుడ్ గుడ్.
అవును సార్, బాగానే ఉన్నాం సార్.
ఓకే అమ్మా, వెరీ.
బాగున్నావు, ఇంకేం కావాలి అడుగు సార్ని.
సార్ సార్ మా అంత కష్టంలో ఉన్న పాప నేను, ఒక ఇల్లు కావాలి.
సార్. సార్, కిరాణా షాపు,
ఏమ్మా
కావాలండి.
కిరాణా అంగడి షాప్ కావాలి సార్. కిరాణా షాప్ కావాలి.
కిరాణా షాపు పాసిబిలిటీ ఉంది ఇక్కడ?
అవును సార్.
ఉన్నాయి సార్, త్రీ సి పాసిబిలిటీస్ ఉన్నాయి సార్. బీసీ కార్పొరేషన్లో పెట్టొచ్చు సార్. కామన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ ఉంది సార్ మండల సమాఖ్యలో. ఆమె యాక్చువల్లీ ఎస్హెచ్జిలో కూడా ఉన్నారు సార్, బట్ ప్రైవేట్ సార్ అది. ఈ రెండు పాసిబిలిటీలో శ్రీనిధి కూడా చేయొచ్చు సార్.
ఓకే, వర్కౌట్ చేయండి, మాట్లాడదాం.
ఎస్.
రా తీసుకో. కరెక్ట్గా ఉందా? తీసుకోమ్మా, రామ్మా. ఓకే అమ్మా, గుడ్. నేను ఏమంటాను చెప్తాను.
నమస్కారం నమస్కారం సార్.
ఓకే ఓకే అమ్మా. ఏది ఆవిడ కూర్చోలే.
కొడుకు ఒక ఇల్లు అని సార్, కనకంకి ఒక ఇల్లు.
ఏమన్నాం? చెప్పాం చెప్పాను చెప్పాం. రా, నువ్వు కూడా రా. నడుస్తావా?
రా, నువ్వు రా.
ఇట్రా ఇట్రా
నడుసు నడుసు, ఏం కాదులే, నడుసు, అడుగు. ఏం కాదు, ఏం ఏం కాదు.
రా
జాగ్రత్త.
ఇట్రా. కానీ ఓకేనా? నీకు ఇవ్వాలని తీసుకున్నావా?
ఏం సార్?
నీకు నీకు కూడా ఇస్తున్నారా? పెన్ ఇచ్చేసారా?
ఇచ్చినారు సార్, ఇచ్చినారు, ఇచ్చేసినారు sir.
Okay okay okay, thank you thank you అమ్మా.
three thousand to rupees four thousand per month, bringing renewed hope to over sixty-five lakh pensioners across the state, with a total of rupees four thousand four hundred eight crore being distributed.
నమస్కారం అమ్మా అందరికీ. నువ్వేం చదువుతావమ్మా? నువ్వమ్మా? నువ్వమ్మా? ఏయ్, నమస్కారం, రండి. నేను ఇక్కడికి వస్తాను, మంది ఈ పక్క పక్క రండి రండి
అందరు నిల్చోండి, అలా నిల్చోండి.
పోండి, అక్కడ పోండి, అక్కడ పోండి.
రండి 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 అమ్మా.
నేను బ్రేక్లో వచ్చేసాను.
ఇట్రా, బాగున్నావా? ఇట్రా, అటు చూడు, అటు చూడు.
నవ్వురా రై రాయ్,
నవ్వు, స్మైల్. ఏంట్రా సీరియస్ అయిపోయా?
నవ్వురా నవ్వురా, నవ్వు బుజ్జి.
వాడు చాలా సీరియస్ లాగా ఉన్నాడు. ఓకే
ఓకే, తీసుకో తీసుకో, బాబుని తీసుకో, బాబుని తీసుకో.
ఓకే అమ్మా, గుడ్. ఓకే అమ్మా, బాగా చదువుతున్నారా? నువ్వేం చదువుతున్నామ్మా? ఓకే అమ్మా, గుడ్. నమస్కారం అమ్మా. ఇంకమ్మా బాగున్నారా? ఎవరిది ఏ షాపు నీదా? ఎంత సంపాదిస్తావు షాప్లో? ఎంత వస్తుంది ఆదాయం? రోజు రెండు వందల రూపాయలు వస్తుంది. ఎంత దానికి పెట్టుబడి ఎంత అవుతుంది? ఎంత మిగులుతుంది రోజుకి?
కాదు, నువ్వు మొత్తం షాప్కి ఎంత ఖర్చు పెట్టినావు?
నెలకు నువ్వు ఎంత ఎంత ఆదాయం వస్తుంది నికరంగా?
నెలకి ఆరు వేలు ఏడు వేలు.
ఆరు వేలు వస్తుంది.
వైట్ షర్ట్స్ వాళ్ళు
ఎవరు నువ్వే చూసుకుంటా, పిల్లలు చూసుకుంటారు? ఇది ఎక్కడి నుంచి కొంటారు ఇవన్నీ? బలాలు కొనుక్కొస్తారు. ఇప్పుడు ఈ షాపులన్నీ, కిరాణా కొట్లన్నీ మనమే మీరే కొనిచ్చే ఏజెన్సీస్ ఉన్నాయి కదా, వాళ్ళు కొనుక్కొచ్చిస్తే ఎంత కాస్ట్ మిగులుతుంది? స్టడీ చేస్తారా? ఒక లక్ష వేలు ఇస్తారు.
Sometimes sometimes six percent they can save sir because of that location
ఎందుకంటే ఇంకా కొంచెం ఎక్కువ ఆదాయం వచ్చేది నువ్వు పోయే పని లేకుండా వాళ్ళే తీసుకొచ్చి నీకు ఇస్తారు. ఏజెన్సీ ఎట్లా అమ్మాలో కూడా కరెక్ట్గా పెడతారు కదా. అంతా నువ్వు పెట్టావు కదా, క్యూఆర్ కోడ్ పెట్టావు కదా, అన్నీ వచ్చేసాయి కదా టెక్నాలజీ అంతా. డబ్బులు కూడా క్యూఆర్ కోడ్లో పే చేస్తారు కదా, అవునా? అంతే కదా. కాబట్టి అదంతా కూడా సిస్టమ్ వచ్చిన తర్వాత శుభ్రంగా అయిపోతుంది. అదే నేను ఈ షాప్ చూడంగానే వచ్చాను.
సార్ ఏం చెప్తారంటే నీకు ఇవన్నీ తీసుకొస్తున్నావు కదా, అంతకంటే తక్కువ రేట్లకు డైరెక్ట్ కంపెనీలతో మాట్లాడి నీకు సప్లై చేస్తారు.
వాళ్ళే డైరెక్ట్గా వచ్చి వాళ్ళే చేసి నీకు ఏ విధంగా చేయాలని చేసి ఏమేమి అమ్ముడు పోతాయో అవే ఇస్తారు.
మన వెలుగు వెలుగు my store అని చెప్పేసి కుప్పంలో స్టార్ట్ చేస్తాం సార్.
ఈజీ
ఈజీ మార్ట్ వాళ్ళతో.
ఈజీ మార్ట్ వాళ్ళతో మీకు చూసారు మొన్న. ఫ్లిప్కార్ట్ వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు సార్.
వాటర్ ఫోటో పెట్టమంటే ఫాస్ట్గా యాక్ట్.
సో అది కుప్పంలో స్టార్ట్ చేస్తాం సార్.
అదే అలాంటి ఏజెన్సీలు పెట్టి ఇక్కడ కూడా రేషనలైజ్ చేసి దానికి బెనిఫిట్ ఏముందో చూసుకున్న తర్వాత వీళ్ళని కూడా చేస్తే ఈజీ అవుతుంది.
అలాంటి కాన్సెప్ట్.
నీ పేరేంటమా?
మాట్లాడేది.
రమేష్.
ఒకసారి
రామ్మా.
ఏమ్మా రా
పాప పాప ఏం కావాలి?
రామ్మా
రామ్మా, సిగ్గుపడకుండా రా, పర్లేదురా. సరే, ఆ పాప ఎవరు? పర్లే, అవన్నీ ఏముందో. ఓకే ఓకే అమ్మా, ఏం చేస్తావు? నువ్వేం చేస్తావమ్మా?
Police
police constable. నువ్వు వచ్చి లోపల కూడా కంట్రోల్ చేస్తావా? బయట చేయమంటే లోపల చేస్తా. ఓకే
అయిపోయినా
తల్లి, బాగున్నావా?
రా, ఇట్లా రా, ఇట్లా రా, ఇల్లు బండి ఈ పక్క బండి.
పింఛన్ వస్తుందా? పింఛన్ వస్తుందా? పింఛన్ వస్తుందా?
వస్తుంది. అప్పుడు నువ్వు వస్తుంది మళ్ళా ఆయన ఇచ్చా, ఇప్పుడు నువ్వు వస్తావు.
వచ్చింది. ఇచ్చారా? ఇచ్చారు. ఉదయం ఎంత ఇచ్చారు? అంటే ఏంటి,
The pension scheme
నాలుగు వేలు ఇచ్చారా?
widows, workers, toppers.
ఇబ్బందులు పెట్టడంలే కదా. ఎవరిని డబ్బులు తీసుకుంటున్నారా? కాదు కాదు, వాళ్ళు ఏమైనా కమిషన్ కానీ నాలుగు వేలు ఇస్తారా?
బాగా
వంద ఏమైనా పట్టుకొని ఇస్తారా?
లేదు లేదు, పక్కన పక్కన
Ready? The pension scheme really seems
కరెక్ట్గా ఇచ్చేస్తారా? ఏమ్మా, నువ్వు కూడా పింఛన్ తీసుకున్నావా? ఇట్రా.
fishermen,
ఇస్తున్నారా? ఏం బాధ లేదా? పైసలు తీసుకోవడం కానీ ఇబ్బంది ఇబ్బంది పెట్టడం కానీ ఏమైనా చేస్తుందా? ఏ వదిలిపెట్టు, వదిలిపెట్టు. ఇబ్బందులు పెట్టడం కానీ ఏమైనా చేస్తున్నారా? ఓకే తల్లి, ఓకే అమ్మా.
The Vidya Bharosa scheme is one significant landmark shift that Chief Minister Naidu
బాగున్నారా? పిల్లలు బాగున్నారా? ఏంట్రా నువ్వు ఏం చదువుతున్నావు? నువ్వేంటమ్మా ఏం చదువుతావు? ఇంకేం చదువుతావు?
ಕನ್ನಡನಾ? ಏನು ಓದ್ತಾ ಇದ್ದೀರಿ?
తెలుగు రాదా? తెలుగు రాదా?
ಎಷ್ಟನೇ ಕ್ಲಾಸ್?
తెలుగు రాదా? తెలుగు రాదమ్మా.
తెలుగు రాదు సార్, కన్నడ ఎక్కువ మాట్లాడతారు సార్ ఇక్కడ.
ఎంత కన్నడ మాట్లాడు.
ఏం ఓದ್ತಾ ಇದ್ದಾರೆ ಅಂತ ಕೇಳ್ತಾ ಇದ್ದಾರೆ, ఏం చదువుతున్నారు?
ಮೂರನೇ ಕ್ಲಾಸ್, ಮೂರನೇ.
Scheme really aims at
Meeting కూడా కన్నడనా?
fishermen and artists, each of them will receive rupees four thousand monthly.
Teacher ఇప్పుడు మన సమ్మర్ ఉన్నప్పుడు last time high school చేసాం.
Differently able will receive rupees thousand, rupees three thousand.
మాకు వరం నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
యజమానస్య శ్రీమాన్ శ్రీమదయజమానస్య గోత్రోద్భవస్య పూర్వయజమానస్య నామధేయస్య చంద్రబాబు నాయుడు సౌభాగ్యవతీయాः భువనేశ్వరస్య పుత్రస్య పుత్రికాయాः లోకేశ నామధేయస్య బ్రహ్మణీనామ్యాः తస్య పుత్రస్య దేవాంకనామధేయస్య సహ కుటుంబస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్యధైర్యబలయ అభయ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం యథాశక్తి షోడశాంగోపచార పూజాముఖే పుష్పాక్షరమస్య పూజాంగ శ్రీ ఆంజనేయ
స్వామి కన్ఫ్యూషనా లేకపోతే నూట అరవై
అంటే మా
స్వామి
వచ్చేది చెప్పాలి
మామూలు చెప్తా చెప్తా
దేవతాం
చెప్తారా?
అంటారు సార్.
ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం శ్రీరామాయ నమః, ఓం రామాయ నమః, ఓం రామభద్రాయ నమః, ఓం రామాయ నమః, ఓం రామాయ నమః,
అట్లా అట్లా నాకు అనిపించింది సార్. అంటారు బాగా వస్తాయి సార్ ఈసారి సారు రెగ్యులర్ మెజార్టీ వస్తారు సార్. మీరు వేదాలన్నీ చదువుకున్నారు, యజ్ఞాలు అవి చేస్తా ఉంటారు సార్.
రాజీవలోచనాయ నమః ఓం రామాయ నమః ఓం శ్రీమతే నమః ఓం
శ్రీమతే నమః, ఓం రామాయ నమః, ఓం రాజేంద్రాయ నమః, ఓం రామాయ నమః, ఓం రఘుపుంగవాయ నమః, రామాయ జానకీ వల్లభాయ నమః, ఓం సీత్రాయ నమః, ఓం జితమిత్రాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం విశ్వామిత్రప్రియాయ నమః, ఓం శాంతాయ నమః, ఓం శాంతాయ నమః, ఓం శరణతత్పరాయ నమః, ఓం వాలిప్రమథనాయ నమః, ఓం సత్యవాసే నమః, ఓం సుధారమదాశ్రితాయ నమః, ఓం కోసలేంద్రాయ నమః, ఓం కరధ్వంసనే నమః, ఓం నానావిధ పరిమళపత్రపూజాం సమర్పయామి ధూపమాగ్రాపయామి.
రామాయ నమః రామాయ నమః ఓం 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 రామాయ నమః ఓం
శ్రీ దేవరనేమకల్లాంజనేయ స్వామి దేవతామాగ్రాపయామి. ప్రత్యక్ష దైవం పరిసర్వదా మహానైవేద్యం పరికల్పయా శ్రీ ఆంజనేయ స్వామి దేవతాభోగే ధూపమాగ్రాపయామి. ఫలం ప్రోక్ష దీక్షా నైవేద్య సమర్పయామి. ఆంజనేయ స్వామి దేవతా అమృతమస్తు అమృతమస్తు స్వాహ.
తీర్థం ఇచ్చేయండి స్వామి, మళ్ళీ అక్కడ కూర్చోబెట్టి ఆర్తించి.
కళ్యాణాః ప్రతిగాత్రः
ప్రదానే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధయే మనోజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే మోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
ఆంజనేయ స్వామి నీపాసేవ గోవింద హరి.
ప్రదక్షిణం పదే పదే బాబోహం బాబకర్మాణం బాబా బాబా సంభవ త్రాహిమాం కుర్యా దేవా శరణాగతవత్సల నమస్కారాంజలిం పరికల్పయామి.
మీరు అక్కడే ఉన్నారు.
ఓకే.
ఇక్కడ
Two minutes.
అనుకోవాలా?
స్వామి వైపు నార్త్.
స్వామి రండి.
రండి స్వామి, రండి రండి రండి.
ఓం రే ఓం సంగ్రహణేష్టాహతే ఇమాం జనదాగం సంగృహ్ణాతి ద్వాదశారత్నే భవతి ద్వాదశమాసా సంవత్సరः సంవత్సరమేవావరుంధే వంశే భవతి ఊర్ధ్వైపుంజాః ఊర్ధ్వమేవావరుంధే
ద్వాదశారత్నేన ద్వాదశమాస సంవత్సరః సంవత్సరమేవావరుంధే ఓం భవతి ఊర్ధ్వైపుంజాః ఊర్ధ్వమేవావరుంధే చిత్రా నక్షత్రం భవతి చిత్రం వా ఏతద్ కర్మ యశస్వమేధ సమృద్ధి నౌసాధితం సర్వేభ్యో వా ఏత దేవతాభ్యో జుహోతి అగ్నిహోత్రం జుహోతి యథా కర్మేధేనం చేత్తే తర్పయతి ఏవమగ్నిహోత్రే తర్పయతి తర్పయతి ప్రజాపతిభిः తసవర్గం లోకం జానాతి పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం ప్రజాపతిర్మిథునైర్జాయతే యస్వైవం విదుషో అగ్నిహోత్రం తేన దేవం వేద.
చిత్రం వా ఏతత్కర్మ యదస్వమేధ సమృద్ధై ఐంద్రాగ్నోపసాగతం సర్వాభ్యో వ ఏష దేవతాభ్యో జుహోతి జుహోతి యథా కర్మేధేనం చేత్తే దర్పయతి ఏమగ్నిహోత్రే యజమానం దర్పయతి లోకం జానాతి పశ్యతి పుత్రం పుత్రం దర్పతి యవతేన దేవం వేద. సార్ ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం.
సెకండ్
ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి.
శీఘ్రమే పునర్దర్శన ప్రాప్తిరస్తుంది.
శేఖర్ స్వామి.
Sir sir వచ్చేసి.